ఎట్లా నిన్నెత్తు కొనమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా ఎట్లా నిన్నెత్తు కొందు ఆట్లాడే బాలవు నీవు ఎట్లా నిన్నెత్తు కొందు ఆట్లా పిలిచి కోట్లాదనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా పసిబాలవైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి పసిడి పాల వెళ్ళి పసిబాలవైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి పసిడి పాల వెళ్ళి పూవులు పండ్లుతో తోరణములతో పాల వెళ్ళి కట్టిన వేదికపై పువ్వులు పండ్లు తోరణములతో పాల వెళ్ళి కట్టిన వేదికపై గల్లు గల్లు మని నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందు నమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందు పై కరుణించి సాయం ఉండుము తల్లి వెయ్యి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయం ఉండుము తల్లి జననీ మాపై వేమారు కరుణ కలిగి సామ్రాజ మాపై వేమారు కరుణ కలిగి ఆయుర్వృత్తి అష్టైశ్వర్యము సుఖము సంపదలిచ్చే తల్లి ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యం ఐదవ ఐదవతనములిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందు నమ్మా వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందు నమ్మా नवरत्नालानि मे तल्ल वरलक्ष्मी तल्ली कनकारसूलकल्याणि नवरत्नालानि मे तल्ली वरलक्ष्मी तल्ली कल्याणी कुसुम कोमला सौन्दर्य राशि लोकपावनि श्रीवरलक्ष्मि कुसुम कोमला सौन्दर्य राशि लोकपावनि श्रीवरलक्ष्मि श्रावण पूर्णिम पूर्वार्ध शुक्रवरमू जगति त श्रावण पूर्णिम पूर्वार्ध శుక్రవారము జగతిలో వెలిగే తల్లి ఎట్లా కొందు నమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా కొందు నమ్మ